మా బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగా ఉండాలి, చాలా చాలా అందంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. మీ అందాన్ని గురించి నేను పెడుతున్నాను, నేనే పెట్టుకొని మీకు చూపిస్తాను ఆల్రెడీ. మీరు మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు పెద్దమ్మని మర్చిపోని పోతారని నేను అనుకోవట్లా. నాకు అసలు అంత ఇనిగా నేను రోజు మిమ్మల్ని అదే అడుగుతూ ఉంటాను. ఒకవేళ ఏ ఏ ఇబ్బంది పడి నేనేమన్నా ఒకవేళ మర్చిపోతే నాకు లైకులు ఇవ్వడం మానేవద్దు, సపోర్ట్ చెయ్యండి. ఇగో ఇప్పుడు నేనేం చేస్తానంటే మన ముఖం ముఖం మన ముఖం లేదు, చంద్రుడు ఎంత తెల్ల అంత తెల్లగా ఉంటుంది ముఖం. నేను ఇప్పుడు చేసిన ప్యాకు మీరు వేసుకుంటా ఉంటే ఎన్ని రోజులు వేసుకోవాలో ఎలాగ వేసుకోవాలో నేను చెప్తా, అవుతా ఉన్నప్పుడు చెప్తా. పెచ్చుతో మాత్రము నేను కమలాకాయమ్మ, కమలాకాయ చూడండి ఒకసారి. కమలాకాయ ఒలిసి పచ్చి తొక్కలు ఎప్పటికప్పుడే ఒలిచా మీ ఎదురుగుండి. ఇవి చూడండి, ఇప్పుడు ఇవి మనం చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకుందాము. వేసేసుకొని ఈ కమలాకాయ ముక్కలు మనం ఏం చేస్తానా, నేను ఎలా చేస్తానా, మీరు ఎలా రాసుకుంటారా, మీరు రాసుకొని పెద్దమ్మకి మధ్య లైకులు ఇచ్చి సపోర్ట్గా వచ్చి ఉంటారని నేను మరీ మరీ కోరుకుంటున్నా. ఏ సినిమాప్పుడు నిద్రపోవాలన్నీ మీరు కనబడుతూనే ఉంటారు నా కళ్ళలో. రేపేం చెయ్యాలా రేపేం చెయ్యాలా అనిపిస్తుంది నా ముఖం, నా నా ఇది. ఈగో ఒక ఇలాంటిది ఒక గిన్నె పెట్టుకోండి. మళ్ళీ ఇవి ఒలిచేసాం కదా ఈ తొక్కలు, ఇప్పుడు గిన్నె పెట్టుకోండి. గిన్నె పెట్టుకున్న తర్వాత పాలల్లో నీళ్ళు పోయొద్దమ్మా, చిక్కటి పాలే చూడండి. ఆవు పాలైనా పర్లేదు, గేదె పాలైనా పర్లేదు, ప్యాకెట్ పాలైనా కూడా పర్వాలేదు. మీ కాడ ఉన్న పాలు మీరు వేసేసేయండి. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో చూసారా. ఇవి వేసాను. ఇప్పుడు ఇవి వేసి ఇందులోనూ ఈ తొక్కలు అక్కడ కనబడతారా లేదు చూడండి. ఇక్కడ ఈ తొక్కలు, ఈ తొక్కలన్నీ కలిసి కమలాకాయ తొక్కలన్నీ కలిసి ఈ పాలల్లో మనం వేసుకుందాం. వేసుకున్న తర్వాత చూడండమ్మా, ఈ పాలు ఇప్పుడు వేసాను కదా, ఈ పాలల్లో వీటిని ఉడకబెట్టుకోవాలి మనం. ఒకసారి చూడండి, చూసావా ఉడుకుతున్నాయి చూడండి ఒకసారి మీరే చక్కగా. ఇలా పాలల్లో ఉడికిన తర్వాత నేను ఇవి ఇలా ఉంటుండగానే మనం ఇంకో పని చేసుకోవాలమ్మా. ఆ పని చూపిస్తాను రండి. ఇప్పుడు మనం వేసుకుందామా, ఒకసారి చూడండి. శనగపిండి, ఇది శనగపిండి పెనం ఇలా గట్టి పెనం ఒకటి పెట్టుకోవాలి, మంచిది. పెట్టుకొని పెనం పొయ్యి మీద పెట్టి వెలిగించిన తర్వాత నేను ఇప్పుడు వేస్తున్నాను. ఒకసారి చూడండి, మీరు చూస్తున్నారా? ఇది ఇప్పుడు రెండు స్పూన్లు వేసుకుందాం మనం. చిన్న స్పూనే పసుపు చూసారా, ఈ స్పూన్లో అంతా పసుపు వేసేస్తున్నాను.
మళ్ళీ వేస్తున్నాను పసుపు, అంటే రెండు స్పూన్లు, ఇది కూడా రెండు స్పూన్లే. ఇదిగోండమ్మా, ఇలా పెనం మీద పెట్టుకొని దీన్ని కొద్దిగా వేపుకోవాలి. మరి మాడిపోయినట్టు కాదులే కానీ చూపిస్తున్నాను కదా నేను, అలాగే వేపుకోండి. ఎంత ఉడికిపోయినాయి కదమ్మా. ఇప్పుడు చల్లార పెట్టుకున్నాము. చల్లార పెట్టుకున్న తర్వాత మిర్చిలో వేసుకోవాలి. ఇవి చూడండి, మిర్చిలో వేసుకొని ఒకసారి పట్టేసి వస్తాను, ఉండండి మీరు సూత్రదు కానీ. చూడండి, మిర్చి పట్టుకుని వచ్చాము, అలా నలిగింది. ఇప్పుడు ఈ గిన్నెలో వేసేసుకుందాం మనం. ఇప్పుడు ఇందులో పెరిగేసుకోండి అమ్మా. చూసారా, గడ్డ పెరిగిది వేసుకోండి చాలు. ఒక చెంచండ వేసి కొద్దిగా వేసాం చాలు. ఇప్పుడు పెనం మీద మనం వేపుకున్నాం కదమ్మా పసుపు శనగపిండి, అది వేసుకుందాం. ఎంతలా ఈ కలిపిన దాంట్లో వేసుకుందాం. ఒకసారి చూడండి మీరు సరిగ్గా. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. పెరిగేసాం కదా, పౌడర్ వేసాం కదా, కలుపుకుందాం. ఓకేనా? రోజా చూసారా, కొంచెం రోజా వేసుకుంటున్నాం. ఇప్పుడు వేసింది రోజు వాటర్ అమ్మ. రోజు వాటర్ వేసుకుంటే బాగుంటుంది, అందుకని చెప్పి వేస్తాను. చాలా మంచి పేకమ్మ ఇది, ఎవ్వరు ఎజ్జరు ఎయ్యి లేరు కూడాను, తెలియనే తెలియదు ఇది దీని గురించి. ఇప్పుడు రేపటి నుంచి తెలుస్తాయి, ఈవేళ తెలియదు. చూసారా ఎంత బాగా తయారైందో మీరే చూడండి. చూడమ్మా తయారైంది కదా. ఇప్పుడు నేను నేనే రాసుకుంటా.
మీ స్కిన్ చాలా సాఫ్ట్గా గ్లాసీ లుక్ లాగా కనిపించాలంటే ఇప్పుడు ఇది రాయండి. పెద్దమ్మ రాసి చూపిస్తుందిగా, ఒకసారి చూడండి, మీరు రాయండి. మీ స్కిన్ కూడా చాలా గ్లో వస్తుంది. పెద్దమ్మ అంటే బాగా ఏజ్ కాబట్టి ఆవిడకి వచ్చిన గ్లో కన్నా మనకు వచ్చేసరికి డబల్ గ్లో వస్తుంది దీనివల్ల. ఎందుకంటే మనం కొంచెం యంగ్ కాబట్టి ఇంకా మనకి లుక్ చాలా బాగుంటుంది. ఇది కాలేజ్ పిల్లలు కానీ లేదంటే హౌస్ వైఫ్స్ కానీ, అంటే మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి పెద్ద టైం కూడా తీసుకోదండి మనం తయారు చేసుకొని.
ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా తయారు చేసుకొని వెళ్ళొచ్చు. ఫంక్షన్
మీకు స్కిన్ చాలా గ్లో వస్తుంది. గ్లాసీ స్కిన్ లాగా రావడమే కాకుండా అక్కడ ఉన్న మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్, అలాగే సన్ ట్యాన్ పూర్తిగా పట్టిన అది కూడా వదిలేస్తుందండి. కమలా తొక్కలతో మనకి రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారని చెప్పి అనుకుంటున్నాము. అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒక లైక్ ఇస్తే పెద్దమ్మ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది, ఇది ఉపయోగపడుతుంది. పార్లర్కి వెళ్ళి మీరు అప్లై చేసుకొని మళ్ళీ ఆ గ్లో అన్నది మీకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ టైం పెడతారు, అప్పటికి అది అయిపోతుంది, మళ్ళీ మీరు వెళ్ళాలి. ఇది అనుకోండి మన ఇంట్లోనే కాబట్టి న్యాచురల్గా వచ్చిన కలర్ మళ్ళీ పోదు, మీరు ఎప్పటికీ ఉండిపోతుంది. దీనికి ఒక టైం అంటూ ఉండదు. ఒక్కసారి కలర్ ఇంప్రూవ్మెంట్ కనుక కనిపించిందంటే ఇంకా మీ స్కిన్ చాలా గ్లోగా కనిపిస్తుంది. మీరు నెక్ కూడా రాసుకోవచ్చు, హ్యాండ్స్కి కూడా రాసుకోవచ్చు, ముఖానికి కూడా రాసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి లేదు. రాసుకున్న తర్వాత ఇది ఒక ఇరవై నిమిషాల వరకు మీరు అలానే వదిలేసేయండి, దానంతలో అదే ఆరిపోద్ది అనమాట. ఆరిన తర్వాత మీరు తల మామూలుగా స్నానం చేసుకొని వచ్చేసేయండి. ఇది స్నానం చేసే ముందు మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని స్నానం చేసుకొని వచ్చిన తర్వాత మీ స్కిన్ మీరు అంటే వెంటనే అంటే మరీ ఎక్కువగా మీరు సబ్బు కొంచెం గాఢత ఎక్కువగా ఉన్న సబ్బు వాడకుండా ముఖానికి చూసుకొని వాడండి. స్కిన్ గ్లో చాలా బాగుంటుంది. ఎంతైనా సబ్బులు కెమికల్ కదండి, అది కెమికల్ కొంచెం తక్కువగా ఉన్న చూసుకొని మీరు వాడండి, రిజల్ట్ అయితే బాగుంటుంది. ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఉంచేసుకొని మీరు స్నానం చేసుకొని వచ్చేసి మీ ముఖం మీరే చూసుకోండి. ఇది కనుక మీరు ఇవాళ అంటే మండే, అలాగే వెన్స్డే, ఫ్రైడే, అలాగే సండే, అలా ఈ ఒక్క వీక్లోనే మీరు ఒక ఫోర్ టైమ్స్ కనుక చేశారనుకోండి, మీ స్కిన్ మీరే చూసుకుందరు కానీ ఎంత గ్లో వస్తుందో, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తయారు చేసినవన్నీ మన పెద్దమ్మే రాస్తుంది కాబట్టి ఈ వయసులో ఆవిడ స్కిన్ ముడతలు కూడా లేకుండా ఉంది, చూశారు కదా. పెద్దమ్మ బాడీకి కానీ, హ్యాండ్స్కి కానీ, అలాగే ఆ ఫేస్కి కానీ, నెక్కి కానీ ముడతలు అనేవి ఉండవు. ఇలాంటి ప్యాక్స్ మనం అప్లై చేసుకోవడం వలన మీకు నచ్చుతుందని, అందరికీ షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోస్ ఎంకరేజ్ చేస్తారని పెద్దమ్మ అడుగుతుంది. ఏ
అడగడం కాదు, కంపల్సరీ ఇవ్వాలి. మిమ్మల్ని ఫోర్స్ చేస్తున్నాను, అడగడం కాదు, ఫోర్స్ ఫోర్స్ చేసి అడుగుతున్నాను అనమాట.
ఫోర్స్ ఫోర్స్ అంటండి.
ఫోర్స్ అది మీరంటే నాకు అంత హక్కుగా ఉండి నేను ఫోర్స్ చేస్తున్నా. నాకు మీ మీద నాకు హక్కు లేకపోతే నేను చేయలేను కదా, నా నా నోటి మాటే రాదు ఉంది. అందుకని చెప్పి ఈ ఆరు సంవత్సరాల నుంచి కూడా మీతోనే నేను పయనం చేస్తున్నాను కాబట్టి లాస్ట్ ఫైనల్లో కూడా నాకు మీరు అన్నీ ఇవ్వాలని మరి మరీ కోరుకుంటున్నాను.